మాదాపూర్లో ఓ డ్రగ్ పెడ్లర్ను మాదాపూర్ పోలీసులు Arrest చేశారు. ఇతను జొమాటో ఫుడ్ డెలివరీ ముసుగులలో కస్టమర్లకు Drugs, గంజాయి సరఫరా చేస్తున్నట్లు గుర్తించారు. జొమాటో డెలివరీ బాయ్గా పనిచేస్తూ షేక్ బిలాల్ అనే వ్యక్తి కస్టమర్స్కు గంజాయి, Drugs అమ్ముతున్నట్లుగా పోలీసులు వెల్లడించారు. నిందితుడి నుంచి 15 గ్రాముల Drugs, 22 కేజీల గంజాయి, 71 నిట్రోసిన్ టాబ్లెట్స్, అరకిలో హ్యాష్ ఆయిల్ను సీజ్ చేసినట్లు పోలీసులు చెప్పారు. ఈ కేసు గురించి మాదాపూర్ డీసీపీ వినీత్ ప్రెస్ మీట్ నిర్వహించారు. పక్కా సమాచారంతో షేక్ బిలాల్ను పట్టుకున్నాం. మాదక ద్రవ్యాలు తెచ్చి హైటెక్ సిటీ ప్రాంతంలో IT ఉద్యోగులకు విక్రయించేవాడు. కస్టమర్స్కు గంజాయి అమ్మడం కోసం జొమాటో డెలివరీ బాయ్గా షేక్ బిలాల్ జాయిన్ అయ్యాడు. రాజమండ్రికి చెందిన షేక్ బిలాల్ ఏపీలోని అరకు నుంచి గంజాయి తెచ్చి నగరంలో విక్రయించేవాడు. ఇంటర్లో ఉన్నప్పుడే గంజాయి సేవించడం అలవాటు చేసుకున్నాడు. కరోనా తర్వాత హైదరాబాద్ నగరానికి వచ్చాడు. గతంలో ఎన్డీపీఎస్ యాక్ట్ కింద జైలుకు కూడా వెళ్లి వచ్చాడు. జైలు నుంచి వచ్చాక అతను మళ్లీ Drugs సరఫరా మొదలుపెట్టాడు. షేక్ బిలాల్కు దాదాపు 50 మంది కస్టమర్స్ ఉన్నారు. వీళ్ళంతా స్నాప్చాట్, టెలిగ్రామ్, వాట్సాప్ ద్వారా షేక్ బిలాల్కు కాంటాక్ట్ అయి ఉంటూ Drugs కొనుగోలు చేస్తున్నారు. మేం వారిని కూడా గుర్తించి ఆ కస్టమర్స్ అందరికీ టెస్టులు నిర్వహించి పాజిటివ్ వచ్చిన వారిపై కేసులు నమోదు చేస్తామని పోలీసులు తెలిపారు. Drugs తీసుకుంటున్న IT ఉద్యోగులను రిహబిలిటేషన్కు తరలిస్తామని చెప్పారు.